దేవుని నామములో నహూముకు రాసినటువంటి గ్రంథము, నహూము గ్రంథంలో ఒక మాట ఉన్నది చూడండి. మొదటి అధ్యాయము పదిహేను వచనం చూసినట్లయితే, సువార్త ప్రకటించును ప్ర సువార్తను ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయువాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. హల్లెలూయా. సువార్తను ప్రకటించే వాని పాదములు ఎక్కడ కనపడుతున్నవంటే పర్వతముల మీద కనపడుతున్నాయట. తెలి దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి సువార్త అంటే మంచి వర్తమానము, దేవుని యొక్క వర్తమానము, దేవుని మాటలు. బైబిల్ గ్రంథం చదువుతూ నేను చెబుతూ ఉన్నానండి. నా సొంత వాక్యాలు వద్దు, నా సొంత మాటలు వద్దు. ఈ గ్రంథం తెరిచిపెట్టి మీ ముందర నేను చదువుతూ ఉన్నాను. మరి నహూముకు రాసినటువంటి గ్రంథంలో చక్కని మాట కదా, సువార్తను ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయు వాని పాదములు. అంటే సమాధానం కూర్చి అందరూ కూడా సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, దేవుని గూర్చినటువంటి వర్తమానం వినాలి, దేవుని గూర్చినటువంటి సువార్త, మంచి వార్తలను.